మరి ఇవి చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బటర్ స్పాంజ్ అట్లు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెరుగు 1 కప్పు, బియ్యం 1 కప్పు, అటుకులు పావు కప్పు, మెంతులు కొద్దిగా, క్యారెట్ తురుము అరకప్పు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, జీలకర్ర అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, వంట సోడా చిటికెడు, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు. ఓకే, సో ఏం చేయాలి చెప్పండి నాకు? మీరు ఏం చేసుకున్నారు, దాంతో మాకు ఏం చేసి పెడుతున్నారు,
ఇదిగోండి బటర్ స్పాంజ్ దోశ అంటే ఈ పిండి రెడీ చేసి ఉంచుకోవాలి. అంటే నాకు ఆల్రెడీ నేను ఉంచుకున్నాను కనుక మీకు రెడీగా చూపిస్తున్నాను.
ఏమేమి
ఇది ముందు రోజే ప్రిపేర్ చేసుకు ఉంచుకోవాలండి.
వేశారు? ఓకే ఓకే
ముందు రోజు చేసుకోవాలి. రైసు, బియ్యం, అటుకులు, అంటే ఇది 2 కప్పులు అనుకోండి, ఇదో పావు కప్పు.
ఓకే, 2 కప్పులు బియ్యానికి ఒక పావు కప్పు అటుకులు కావాలి.
అవునండి. మెంతులు కొద్దిగా మామూలుగా వేసుకోవచ్చు, ఒక స్పూన్ అనుకోండి,
జస్ట్ మనకు పిండి కొంచెం అలా మెత్తగా రావడానికి.
ఒక స్పూను.
ఓకే,
ఇది కర్డ్లోని మొత్తం ఈ 3 కలిపి నానబెట్టేసి నైట్ నానబెట్టేసి మార్నింగ్ రుబ్బుకోవాలండి.
ఈ ఎట్లా వేసుకోవాలంటే ముందుగా పెరుగు తీసుకొని దాంట్లో బియ్యం, అటుకులు, కొద్దిగా మెంతులు వేసి ఒక పూట నానబెట్టుకొని పిండి రుబ్బేసుకోవాలన్నమాట. సో శిరీష గారు రాత్రి నానబెట్టుకున్నారు, పొద్దున్నే టిఫిన్ వేసుకుందామని ఆ పిండి నాకు చక్కగా ఇలా చూపించేశారు. ఓకే, సో ఇంక ఇప్పుడు ఏం చేయాలి, అట్లా వేసేసుకోవటమేనా?
పొయ్యి వెలిగించండి. పెనం కాలిందండి.
ఓకే
2 స్పూన్లు ఆయిల్ వేయాలి. సాల్ట్ వేసుకోవాలండి ఈ పిండిలో.
ఓకే
అలాగే సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, బాగా ఇది మిక్స్ అయిపోయేలాగా.
ఓకే
ముందు బాగా ఆయిల్ కాగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి.
ఓకే, స్ప్రెడ్ అవ్వదా ఇది?
అట్ట
అవదండి. దీంట్లో జీలకర్ర వేసుకోవాలండి అట్టేసిన తర్వాత. తర్వాత కొత్తిమీర, సారీ క్యారెట్ తగ్గించారా
క్యారెట్ అది తగ్గించా, మధ్యలో వేసుకోకూడదా, వేరే వేద్దామనే?
అంటే వేరే ఉల్లిపాయలు
ఓ ఓకే.
మీరు ఇందులో వేస్తున్నారు, అది వస్తుందండి అట్టు. అసలు పెనమైతే మనం తీయడానికి వస్తుంది, ఇది ఎట్లా వస్తుందండి?
అట్లోనే వేస్తాను,
అది గిన్నెలాగా ఉంది,
మీకు తీసి నేను చూపిస్తాగా.
బాండీలో వేసినట్టు.
కొత్తిమీర కూడా వేసేసుకో.
కొత్తిమీర దీన్ని సిమ్లో ఉంచి మూత పెట్టాలండి కొద్దిసేపు.
పచ్చిమిరపకాయలు వేరే ఇది అవసరం లేదండి.
మర్చిపోయారు, గుర్తు చేశారు, అయ్యయ్యో.
అసలు మనం అట్టేసుకుంటే అన్ని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కనబడతాయి. ఆయిల్ ఇప్పుడే వేయరా, తర్వాత వేస్తారా?
ఇంకా ఆయిల్ అవసరం లేదు, ఏంటండి
అవసరం లేదండి.
ఇది కొద్దిగా టైం పడుతుందా?
టైం పడుతుంది.
ఓకే, శిరీష గారి తిప్పుకోకర్లేదా?
తిప్పాలండి, అంటే కొద్దిగా ఉడికి బాగా పైకి వస్తుంది కదండి, అలా అయిపోతుంది. అప్పుడు తిప్పాలి కొద్దిసేపు అయినా.
కొంతసేపు ఉంచాలా? ఇంకా
అంటే కలర్ చేంజ్ అవుతుంది, అడుగున బ్రౌన్గా వస్తుంది, ఆ తర్వాత తిప్పాలి.
తిప్పాలా? ఓకే ఓకే, చూద్దాం ఒకసారి.
చూద్దామండి. అట్ల పెనం అలా బ్రౌన్గా బాగా ఎర్రగా కాలిపోవాలన్నమాట.
ఓకే.
అంటే ఆయిల్ బాగా వేడిగా వేస్తేనే ఇలా వస్తుంది, లేదా తెల్లగా వస్తుంది.
ఓ, మనకి ఈ కలర్లోనే రావాలా?
ఈ కలర్లోనే రావాలి.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టాలా?
పెట్టేయండి.
తీసేద్దామా? ఇంకా
అయిపోద్దండి, తీసేద్దాం.
ఏం చక్కగా రాశారు Abhiruchi అని. Very nice.
ఇంకా
ఒక బుడ్డి పిట్టనో కోడినో పిల్ల ఏదో తయారు చేశారు.
పెట్టాలండి.
పిట్టనా?
పెట్టే
ఓకే. ఇప్పుడు మనకి ఇందులోకి కాంబినేషన్ ఏమైతే బాగుంటుంది?
చట్నీ అండి.
ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది అయితే.
అల్లం చట్నీ బాగుంటుంది, శనగపప్పు చట్నీ ఏదైనా బాగుంటుందండి. ఇప్పుడు రెడీగా శనగపప్పు చట్నీ చేసి ఉంచాను, దాంతో టేస్ట్ చేద్దాం.
ఓకే ఓకే, చేస్తాం దాంతోనే. చూసారు కదండి, వేడి వేడిగా బటర్ స్పాంజ్ అట్టు రెడీ.
మీ Abhiruchi.